వారిద్దరూ రాజకీయ దాయాదులు అయినా నియోజకవర్గ అభివృద్ధిలో అందవేసిన చేయి వారిది. వీరే తుని నియోజకవర్గ అభివృద్ధి ప్రదాతలు. ఒకరు యనమల రామకృష్ణుడు, మరొకరు రాజా అశోక్ బాబు. వీరిద్దరి కలయికను స్వాగతించిన ప్రజలు సార్వత్రిక ఎన్నికల్లో యనమల దివ్యకు అఖండ విజయం అందించారు. అభివృద్ధికి తోడ్పాటు అందించేందుకు దివ్యను గెలుపులో కీలక పాత్ర పోషించిన రాజా అశోక్ బాబుకు యనమల రామకృష్ణుడు కృతజ్ఞతలు తెలిపారు.
మకుటం లేని రారాజులు ఆ ఇద్దరు నేతలు. తుని నియోజకవర్గ దశ దిశ నిర్దేశించిన మార్గదర్శకులు. సుదీర్ఘకాలంగా నియోజకవర్గాన్ని ఏలిన ఈ నేతలిద్దరూ రాజకీయ దాయాదులే. అయినా రాజకీయ కుట్రలు, కుతంత్రాలు మచ్చుకైనా కనిపించవు. వివక్షత లేని రాజకీయాలు నడిపారు కాబట్టే చెక్కు చెదరని ప్రజాభిమానం ఈ రెండు కుటుంబాల సొంతం. మధ్యలో వచ్చిన వారిని మధ్యలోనే తెర వెనక్కి పంపించేశారు ప్రజలు. అన్నట్టు ఇంతకీ ఆ ఇద్దరు నేతలు ఎవరనుకుంటున్నారు? వీరే యనమల రామకృష్ణుడు, రాజా అశోక్ బాబు. వీరిలో యనమల శాంతి స్వభావులు, రాజా అశోక్ బాబు ఉన్నది ఉన్నట్టుగా ముఖంపై కుండబద్దలు కొట్టే తత్వం. అందుచేతనే ఈ నేతలకు ప్రజాభిమానం కొండంత. అధికారం ఉన్నా లేకున్నా యనమల రామకృష్ణుడు, రాజా అశోక్ బాబు ప్రజాభిమానం ఉన్న నేతలు. అరమరికలు లేని రాజకీయాలే వీరిని ఎన్నికల్లో గెలుపు కోసం సాంప్రదాయాల పద్ధతిలో పోటీ పడినట్టే నియోజకవర్గ అభివృద్ధిలో అదే పోటీ చూపారే తప్ప రాజకీయ ఆరోపణలకు ఎప్పుడూ చోటివ్వలేదు. ఇలాంటి నేతల భేటీ నియోజకవర్గ భవిష్యత్తుకు మార్గనిర్దేశం అవుతుందని టాక్ నడుస్తుంది. సార్వత్రిక ఎన్నికల్లో వైకాపా దుష్టపాలనను తరిమి కొట్టేందుకు జనసేన నేతగా మాజీ ఎమ్మెల్యే రాజా అశోక్ బాబు ఉమ్మడి అభ్యర్థి యనమల దివ్య గెలుపులో కీలక పాత్ర పోషించారు. దివ్య గెలుపునకు సహకరించిన రాజా అశోక్ బాబు టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యుడు యనమల రామకృష్ణుడు కృతజ్ఞతలు తెలిపారు. స్వయంగా యనమల రామకృష్ణుడు రాజా అశోక్ బాబు నివాసానికి వెళ్లారు. తన ఇంటికి విచ్చేసిన యనమలకు ఎదురెళ్లిన రాజా అశోక్ బాబు మర్యాదపూర్వకంగా ఆహ్వానం పలికారు. ఇద్దరు నేతలు ఏకాంతంగా కొద్దిసేపు ముచ్చటించుకున్నారు. నియోజకవర్గ అభివృద్ధిపై ఇద్దరు నేతలు చర్చించుకున్నట్టు సమాచారం. అంతకుముందు మాజీ మున్సిపల్ చైర్మన్ ఇనుగంటి సత్యనారాయణను యనమల పరామర్శించారు. కాలికి ఆపరేషన్ చేయించుకుని విశ్రాంతిలో ఉన్న ఇనుగంటిని పరామర్శించి యోగక్షేమాలు అడిగి తెలుసుకున్నారు యనమల.
జయలక్ష్మి గారి హౌస్.
మేము
పెయిన్ ఏమైనా ఉందా?
అన్ని టెస్టులు.
వాపు తగ్గిందా?
వాపు తగ్గిందండి. ఇది ఓన్లీ గ్లిజరిన్ ఉంది కదా సార్, అది వేసి గ్లిజరిన్ అండి.
పదండి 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 వినండి.